Hi అండి, నమస్తే. Welcome back to Shalini Harivillu. Daily idli దోశల్లోకి తెల్ల చట్నీ ఏం తింటారులే, కానీ ఇవాళ ఇడ్లీ కారం పొడి తయారు చేసుకుందామా? రెండు ఇడ్లీలు తినేవాళ్ళు నాలుగు ఇడ్లీలు తిన్నా ఆశ్చర్యం లేదు, నాది గ్యారంటీ. ఒక్క ఇడ్లీల్లోకే ఏంటండి, దోశల్లోకి వేడి వేడి అన్నంలో నెయ్యి కలుపుకొని తింటే అమృతంలా ఉంటుంది. మేము చెన్నైలో ఉన్నప్పుడు పొడి దోశ రొంబ నల్లారకని సొల్రాంగా, ఏంటి అంత ఫేమస్ అని ఒకసారి ట్రై చేద్దామని హోటల్కి వెళ్ళినప్పుడు ఆర్డర్ చేస్తే టోకెన్ తీసుకున్న పక్కనే అతను ప్రిపేర్ చేస్తున్నాడండి పొడి దోశ. దోశ పైన రెండు స్పూన్ల ఇడ్లీ కారపొడి వేసి దానిపైన నెయ్యి వేసి చుట్టిచ్చేశాడు. ఆ పొడి దోశ తింటుంటేనే చాలా టేస్టీగా ఉండింది. ఇంకా లేట్ చేయకుండా నోరూరించే ఇడ్లీ కారపొడిని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం రండి. ముందుగా ఈ రెసిపీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నింటినీ కూడా రెడీ చేసుకుంటే కనుక టెన్ మినిట్స్లో ఈ కారపొడిని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఒక ఇరవై నుంచి ముప్పై వరకు ఎండుమిర్చి తీసుకున్నానండి. ఒక హాఫ్ కప్పు వేయించిన పల్లీలు తీసుకున్నాను, మీరు పచ్చివైనా తీసుకోవచ్చు. ఒక కప్పు పచ్చిశనగపప్పు తీసుకోవాలి. మూడు స్పూన్ల వరకు ధనియాలు, రెండు స్పూన్ల జీలకర్ర, ఒక రెండు రెబ్బల చింతపండు తీసుకోవాలి. పావు చెక్క ఎండు కొబ్బరి కూడా తీసుకున్నాను. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయిని పెట్టుకొని అందులో ఒక్క స్పూన్ ఆయిల్ వేసుకొని ప్రీ హీట్ చేసి పెట్టుకోవాలి. హీట్ అయ్యాక సిమ్లో పెట్టేసుకోవాలి. తర్వాత మనం తీసి పెట్టుకున్న ధనియాలు కూడా వేసుకొని వేయించుకోవాలి. ఇవి వేగి కొంచెం మంచి స్మెల్ వస్తాయండి ధనియాలు. అప్పుడు మనం తీసి పెట్టుంచుకున్న ఎండుమిర్చి కూడా వేసుకొని సిమ్లోనే వేయించుకోవాలి. ఎండుమిర్చిని హైలో పెట్టి వేయించుకుంటే పొగొచ్చేస్తుంది, ఎట్ the same time బ్లాక్గా అయిపోతాయి, ఫ్లేవర్ కూడా బాగుండదు. కాబట్టి సిమ్లోనే పెట్టుకొని వేయించుకుంటే ఏంటంటే టేస్ట్ బాగుంటుంది. ఇవి రెండు వేగాక జీలకర్ర కూడా వేసుకొని వేయించుకొని ఒక ట్రేలో వేసేసుకొని చల్లారి పెట్టి ఉంచుకోవాలి. మరలా ఇదే కడాయిలో పప్పు దినుసుల్ని వేయించుకోవాలి. ఇందులో ఆయిల్ ఏం వేయాల్సిన అవసరం లేదండి. అదే ఆయిల్లో మనం తీసి పెట్టుకున్న ఒక కప్పు శనగపప్పును కూడా వేసుకొని సిమ్లోనే పెట్టుకొని వేయించుకోవాలి. హైలో పెట్టారంటే పప్పు పైన ఎర్రగా వచ్చేస్తుందండి, లోపల గింజ వరకు వేగదు. అలా కాకుండా సిమ్లోనే పెట్టుకొని వేయించుకుంటే గింజ లోపల వరకు వేగుతుంది. ఇలా వేగాక నేను వేయించిన పల్లీలు తీసుకున్నానండి, కాబట్టి లాస్ట్లో రెండు నిమిషాల ముందర వేసుకొని ఒక్కసారి వేపుకొని ఆపేస్తున్నాను. అలా కాకుండా మీరు పచ్చి పల్లీలు తీసుకుంటే కనుక పచ్చి శనగపప్పు సగం వేగాక తీసి పెట్టుకున్న పల్లీలు కూడా వేసుకొని మిగతా సగం రెండు వేయించేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో మనం వేయించి పెట్టుకున్న ధనియాలు, జీలకర్ర, ఎండుమిర్చి వేసుకొని ఫైన్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత మనం పావు చెక్క ఎండు కొబ్బరి తీసుకున్నాం కదా, దీన్ని తురుముంచుకోవాలి. ఇలా చేసుకుంటే కనుక పొడిలో అంతా బాగా మిక్స్ అవుతుందండి ఎండు కొబ్బరి. మనం తీసి ఉంచుకున్న రెండు రెబ్బల చింతపండును కూడా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకొని ఫైన్గా గ్రైండ్ చేసుకుంటున్నాను. ఇలా గ్రైండ్ చేసుకున్న పౌడర్ని ఒక ప్లేట్లో వేసుకుందాం. తర్వాత మనం పప్పు దినుసులు వేయించుకున్నాం కదా, అవి కూడా వేసుకొని కచ్చాపచ్చగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్నాక రెండు వెల్లుల్లిపాయల్ని రెబ్బలుగా ఒలుచుకొని ఇవి కూడా వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇవి మరీ మెత్తగా అవసరం లేదండి, కొంచెం పలుకులు పలుకులుగా ఉంటేనే బాగుంటుంది. మరీ ఎక్కువగా గ్రైండ్ చేస్తే ముద్దగా అయిపోతుందని గుర్తుంచుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న పప్పు దినుసుల పొడిని ముందరగా గ్రైండ్ చేసుకున్న కారపొడిలో వేసుకొని బాగా మిక్స్ చేసుకొని ఉప్పు చెక్ చేసుకొని సర్వ్ చేసేయడమే.
ఇంతని ఫ్రెండ్స్, ఎంతో టేస్టీగా ఉండే గుమగుమలాడే ఇడ్లీ కారపొడి అయితే రెడీ అయిపోయింది. మీరు తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఈ పొడి కనీసం రెండు నుంచి మూడు నెలల వరకు నిలువ ఉంటుందండి. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching.